నా పేరు కొమరగిరి వెంకయ్య. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. వరి కోత కోసిన తర్వాత నుంచి వడ్లు ఎండబెట్టడం, ఆరబెట్టడం, వాటిని బస్తాలకు ఎత్తడం, కుట్టి పుట్లో వేయడం నా పని.
Harshath Vihar and team members పరిచయం చే- చేసే భాగంగా మామయ్య కొమరగిరి వెంకయ్య గారు అవుతారు. వరి కోత కోసిన తర్వాత ఒడ్డుల్లో ఉన్న ప్రతి గింజ, మనం వరి కోత కోస్తాం మార్చిలో, ప్రతి గింజలో ఉన్నటువంటి తేమ ఫార్టీన్ పర్సెంట్ తీసుకువచ్చే బాధ్యత మామయ్య చూస్తూ ఉంటారు. ప్రతి గింజ ఎత్తుకున్నా కూడా పద్నాలుగు పర్సెంట్ తేమ, ఫార్టీన్ పర్సెంట్ తేమ ఉండేటట్టు దాన్ని ఎండబెట్టి ఆరబెట్టి ఒక పది మంది మనుషుల్ని తీసుకొచ్చి వాటిని పట్ల పరిచేసి చేయించి చేయడం జరుగుతూ ఉంది. అంటే ఎంత కష్టపడిందంతా రైస్ బాగుండడం కోసమే మనం చేసేది. కాకపోతే సివిఆర్ మదర్ ఫార్మింగ్లో పంట పండించడం తర్వాత వరి కోతలు కోసేసి ఎండబెట్టడం, ఆరబెట్టడం, స్టోరేజ్ చేయడం. అంటే గోని సంచిలో ప్రతి బస్తా, మీరు చూసినటువంటి ప్రతి బస్తాలు కుట్టింది మామయ్యే, వెంకమామ కుట్టడం జరిగింది. ఈ విధంగా దాంట్లో ఉన్నటువంటి తేమ ఫార్టీ, ప్రతి ధాన్యంలో ఫార్టీ పర్సెంట్ తీసుకొచ్చి నాలుగు ఐదు నెలలు మగ్గించి తర్వాత రైస్గా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఫస్ట్ టీం మెంబర్స్లో one of the great team member.